తెలంగాణ జై తెలంగాణ తెలంగాణ జై తెలంగాణ ఆర్టీసీ దర్ల వెంటనే ఆర్టీసీ దర్ల వెంటనే ఆర్టీసీ దర్ల వెంటనే ఆర్టీసీ దర్ల వెంటనే అడ్జస్ట్ ఆర్టీసీ దర్ల వెంటనే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయ్యారు పెంచిన బస్ పాస్ ధరలను వెంటనే తగ్గించాలంటూ తెలంగాణ జాగృతి కార్యకర్తలతో కలిసి బస్ భవన్ను ముట్టడించేందుకు కవిత ప్రయత్నించడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి కవిత ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకున్నారు దీంతో ఆమె రోడ్డుపై బైఠాయించడంతో భారీగా ట్రాఫిక్ స్తంభించింది కవిత ధర్నాతో శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడే అవకాశం ఉండడంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి కాంచన్బాగ్ పోలీస్ స్టేషన్కు తరలించారు కవిత అరెస్ట్ చేయడంతో జాగృతి కార్యకర్తలు భారీగా పోలీస్ స్టేషన్కు చేరుకుని పోలీసులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు పరిస్థితి సర్దుమణిగిన తర్వాత పోలీసులు కవితను విడిచిపెట్టారు సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలతో సామాన్యులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కవిత పెంచడం పెంచుతామని అనేక కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైనా కూడా ఆ కార్యక్రమాలు ఏం చేయకుండా కేవలం ఇప్పుడు మళ్లీ సామాన్య ప్రజల మీద భారం వేస్తూ ధరలు పెంచడాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇవాళ అందుకోసమే బస్ ధవన్ దగ్గర ధర్నా చేయడం జరిగింది ధర్నా చేసిన ప్రతిసారి మమ్మల్ని అరెస్ట్ చేయడం కాదు ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ప్రజల ఆదాయ మార్గాల్ని పెంచండి ఆర్టీసీని కాపాడేటటువంటి ప్రయత్నం చేయండి ఇంతకుముందు కేసీఆర్ గారు ఆర్టీసీకి ఎట్లయితే ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చి కాపాడిందో అట్లా చేయండి తప్పితే మీరు సామాన్య ప్రజల మీద భారం వేసి ఆర్టీసీకి ఆదాయాన్ని పెంచేటటువంటి కార్యక్రమాలు చేయడం శుద్ధ దండగా దీనివల్ల ఆర్టీసీకి లాభం లేదు ప్రజల మీద భారం పడుతుంది ఇబ్బంది పడతారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు మరీ ఎక్కువ ఇబ్బంది అవుతుంది ఇప్పటికే మహిళలకు ఇబ్బంది అవుతుంది బస్సులెక్కే పరిస్థితి లేదు మగవాళ్ళు టికెట్ కొనుక్కున్నా కూడా నిలబడే పరిస్థితి లేదు కూర్చునే పరిస్థితి లేదు నిలబడే ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అటువంటి సందర్భాల్లో మీరు రేట్లు పెంచి ఎవరికి లాభం కొన్ని రేట్లు పెంచితే కనీసం బస్సులు పెంచుతున్నారా ఒక సీట్ అన్నా ఉన్నదా కూర్చోవడానికి అని టికెట్లు కొనే ప్రయాణికులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అవేమి చేయకుండా కేవలం మీరు రేట్స్ పెంచడం చాలా దారుణం ఈ వైఖరిని మేము ఖండిస్తున్నాం మీ రేట్లు తగ్గేంత వరకు కూడా మేము ఉద్యమిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం